ప్రభుత్వ దాతల భాగస్వామ్యం పీ ఫోర్తో స్వర్ణాంధ్ర at the rate two thousand forty seven దిశగా అడుగులు వేయడంలో తూర్పుగోదావరి జిల్లాలో రెండో విడతలో ప్రణాళికలు సిద్ధం చేశామని, ఆ మేరకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. ఉదయం పీ ఫోర్ పోస్టర్ను జాయింట్ కలెక్టర్, ఇతర అధికారులతో కలిసి కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాజంలో ఉన్న ట్వంటీ పర్సెంట్ అత్యంత నిరుపేదల అభ్యున్నతికి పీ ఫోర్ మోడల్ను అనుసరించడం వల్ల ప్రభుత్వ, దాతల, ప్రజల భాగస్వామ్యం ద్వారా టాప్ టెన్ పర్సెంట్ తెలుగు ప్రవాసులు మరియు అధిక సంపన్న వ్యక్తుల సహకారంతో పేదరికం లేని సమాజాన్ని సాధించడానికి శ్రీకారం చుట్టడం ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు. ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడంలో ప్రజల భాగస్వామ్య సంప్రదింపు కాలపరిమితి మార్చ్ తొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ప్రజలు వారి విలువైన అభిప్రాయాన్ని అందించడానికి ఇక్కడ స్కాన్ చేయడం Swarnandhra dot A P dot G O V dot in ద్వారా అవకాశం కల్పించడం జరిగిందని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలో రెండవ దశ కోసం గ్రామ, వార్డు సచివాలయం పరిధిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిది నుండి పద్దెనిమిది మార్చి వరకు సర్వేను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రెండవ దశ గ్రామ సభల షెడ్యూల్ ఇరవై ఒకటి మార్చి నుండి ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు చేపట్టనున్నట్లు తెలిపారు. సర్వే, ప్రజల అభిప్రాయ సేకరణ, గ్రామ సభల్లో ప్రతిపాదనలను అనుసరించి మార్చి ఇరవై ఏడు నాటికి రాష్ట్ర స్థాయిలో డేటా ఖరారు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఆ మేరకు జిల్లాలో చేపట్టవలసిన క్షేత్రస్థాయి కార్యాచరణ ప్రణాళిక సమర్థవంతంగా పూర్తి చేయాలని కలెక్టర్ కోరారు. ప్రజాభిప్రాయం ద్వారా వారి ఆలోచనలను అనుసరించి రాష్ట్ర ముఖ్యమంత్రి మార్చి ముప్పైన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. అందువల్ల ఒకటవ దశ సర్వే మరియు రెండవ దశల గ్రామ సభల షెడ్యూల్ ప్రకారం పీ ఫోర్ సర్వే ద్వారా సేకరించిన దిగువ ట్వంటీ పర్సెంట్ బీపీఎల్ డేటా ఆమోదం కోసం జిల్లా పంచాయతీ అధికారి, ఎంపీడీఓ మరియు పంచాయతీ కార్యదర్శులకు గ్రామ సభల నిర్వహణకు అవసరమైన సూచనలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా joint collector S Chandraramudu, V R O T Seetharamamurthy, C P O L Appalakonda, D P O Santhamani, D L D O Sleevareddy, Veenadevi తదితరులు పాల్గొన్నారు.